ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరములు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వవసునామ సంవత్సరము, ఆషాఢమాసము, ఉత్తరాయణము, బహుళపక్షము, ది పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారము. షష్ఠీ తిథి రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. తదుపరి సప్తమి తిథి వచ్చును. పూర్వాభాద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చును. రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఉంది. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఉదయం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంది. రాత్రి ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు. సూర్య అస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు జరుగును. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు తథాస్తు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.